Toon Bells.
ఏమైంది నీకు? నువ్వు ఎందుకంత గట్టిగట్టిగా అరుస్తున్నావ్?
తెలీదు, కానీ నాకొకటే తెలుసు, ఇంకా ఈ ప్రపంచం అంటే నాకు విరక్తిగా ఉంది. నాకు అసలు ఇక్కడ ఉండాలనే లేదు. ఒక గాడిదలా జీవించి నేను అలసిపోయాను.
ఒకరోజు ఉదయం డంకీ గాడిద ప్రశాంతంగా నిద్రపోతుండగా ఉన్నట్టుండి ఒక శబ్దం రావడంతో తనకి మెలకువ వచ్చింది.
డంకీ, అరే ఓ డంకీ, గాడిదలా ఇంకా నిద్రపోతున్నావు?
ఏమన్నావు నువ్వు?
ఓ సారీ సారీ, నువ్వు నిజంగానే గాడిదవి కదా, నువ్వు గాడిదలా నిద్రపోవడం ఏంటి? <laughs>
ఈరోజు సండే కదా, మరెందుకు ఉదయాన్నే నన్ను విసిగించడానికి వచ్చావు?
అరే మమ్మల్ని షేర్ఖాన్ ఇక్కడికి పంపించాడు. వాళ్ళ అక్క బావగారు వస్తున్నారు. వాళ్ళ స్వాగతం కోసం బోలెడన్ని పువ్వులు తీసుకురావాలి.
నాకు సెలవు దొరికేదే ఒకరోజు, వీళ్ళు కూడా ఈరోజే రావాలా?
డంకీ విసుక్కుంటూ లేచి నిలబడి వాటితో కలిసి తోటవైపుకి బయల్దేరింది. తోటకి వెళ్లి నక్క మరియు జింక కలిసి బోలెడన్ని పువ్వులు కోశాయి. వాటిని గాడిదపైన పెట్టేశాయి.
అయ్యో దేవుడా, చాలా బరువుగా ఉందే.
త్వరగా పద, ఆలస్యంగా వెళ్తే షేర్ఖాన్కి నచ్చదు.
డంకీ ముందుకు అడుగు వేసింది. కాని తనకి చాలా ఇబ్బందిగా ఉంది. రెండు గంటల ప్రయాణం తరువాత అవి షేర్ఖాన్ దగ్గరకు చేరుకున్నాయి.
మా అన్న వదిన కాసేపట్లో వస్తారు. మీరందరూ కలిసి ఈ ప్రదేశాన్ని మంచిగా డెకరేట్ చేయండి.
అలాగే షేర్ఖాన్, ఇప్పుడే చేస్తాము.
ఏనుగు, నక్క, గుంటనక్క, జింక, జిరాఫీ, ఎలుగుబంటి మరియు తోడేలు అన్నీ కలిసి అడవిలో ఉన్న ప్రదేశాన్ని డెకరేట్ చేశాయి. ఆ తర్వాత షేర్ఖాన్ యొక్క అన్నా వదిన అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ జబర్దస్త్ పార్టీ మొదలైంది. అన్నీ మంచి మంచి ఆహారం తిన్నాయి. అలాగే గాడిద కూడా అక్కడ చాలా ఎంజాయ్ చేసింది. పార్టీ అయిపోయిన వెంటనే షేర్ఖాన్ మిగతా జంతువులన్నింటినీ వాటి వాటి ఇంటికి పంపించేశాడు. కాని నక్క, జింక ఇంకా గాడిదని మాత్రం అక్కడే ఉండమని చెప్పాడు.
నక్క ఇంకా జింక, మీరిద్దరూ కలిసి ఈ ప్రదేశాన్ని శుభ్రం చేయండి. ఇంకా డంకీ, నువ్వు చెత్తంతా నీ వీపున పెట్టుకుని దాని వెనుక ఉన్న లోయలో పడేసిరా.
షేర్ఖాన్ మాట విని నక్క మరియు జింక ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి చెత్త మొత్తం గాడిద వీపున పెట్టేశాయి. వీపుపైన పెట్టుకుని గాడిద నాలుగుసార్లు అటూ ఇటూ తిరిగి మరీ అడవిలో వెనక పక్కున్న లోయలో చెత్తనంతా పడేసింది.
రాత్రయ్యేసరికి గాడిద దారుణంగా అలిసిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి తనకి ఒళ్ళు నొప్పులు మొదలయ్యాయి.
ఆ ఆ ఎప్పుడు నాకే ఎందుకిలా జరుగుతుంది? ఎందుకు నేను ఇంత బరువు మోయాల్సి వస్తుంది?
గాడిద అరిచింది, బాగా అరిచింది. అది ఎంత గట్టిగా అరిచిందంటే తన అరుపు దైవలోకంలో కూర్చునున్న దేవకన్యకి వినిపించింది.
అరే, ఇంతకీ అది ఏ జంతువు? ఇంత బాధలో ఉంది?
దేవకన్య ఆకాశం నుండి భూమిపైకొచ్చింది. తను గాడిద దగ్గరకొచ్చి ఇలా అంది.
ఏమైంది నీకు? నువ్వు ఎందుకంత గట్టిగట్టిగా అరుస్తున్నావ్?
నాకు చాలా నొప్పిగా ఉంది. రోజూ బరువు మోసి మోసి అలసిపోయాను.
అయితే సరే, ఇప్పుడే నేను నీ నొప్పులన్నిటినీ మాయం చేస్తాను.
అలా అని దేవకన్య తన మంత్రదండం తిప్పింది. గాడిద నొప్పులన్నీ మాయమైపోయాయి.
ఈ రోజైతే నువ్వు నా నొప్పులు మాయం చేశావు దేవకన్య. కానీ రేపు మళ్ళీ పనికి వెళ్తాను. మళ్ళీ నొప్పులు మొదలవుతాయి. అప్పుడు నువ్వు మళ్ళీ నా దగ్గరికి వస్తావా?
ఇంతకీ నువ్వు ఏం కోరుకుంటున్నావు?
తెలీదు, కానీ నాకొకటే తెలుసు, ఇంకా ఈ ప్రపంచం అంటే నాకు విరక్తిగా ఉంది. నాకు అసలు ఇక్కడ ఉండాలనే లేదు. ఒక గాడిదలా జీవించి నేను అలసిపోయాను.
అయితే నువ్వు నాతో పాటొచ్చి దేవలోకంలో ఉంటావా? అక్కడ నువ్వు ఏ పని చేయాల్సిన అవసరం లేదు.
ఈ మాట విని గాడిద మొహం వెలిగిపోయింది.
అలాగే అలాగే, నేను వస్తాను. నన్ను ఇప్పుడే దైవలోకానికి తీసుకెళ్ళు.
తన మాట విని దేవకన్య మంత్రదండం తిప్పింది. వాళ్ళిద్దరూ అక్కడ్నుండి మాయమైపోయి దైవలోకానికి చేరుకున్నారు.
ఇక్కడ నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు, సరేనా? నీకు నా అవసరం ఉంటే నన్ను వెంటనే పిలువు.
ధన్యవాదాలు దేవకన్య.
దైవలోకంలో గాడిద అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఏ పనీ లేకపోవడం వలన తనకి చాలా సంతోషంగా ఉంది. సాయంత్రంలోపు తను దైవలోకంలో చాలా ప్రదేశాలు చూసేసింది. ఇంక తనకి ఆకలి వేస్తోంది.
దేవకన్య, దేవకన్య, నాకు ఆకలిగా ఉంది.
నీకు ఆకలిగా ఉందా డంకీ?
అవును, చాలా ఆకలిగా ఉంది.
అలా చూడు, అక్కడ రంగురంగుల పువ్వులు కనిపిస్తున్నాయి. నువ్వు వాటిని తినొచ్చు.
ఏంటి పువ్వులా? కానీ ఆ పువ్వులు తింటే ఆకలి ఎలా తీరుతుంది?
ఒకవేళ నీకు నమ్మకం లేకపోతే తిని చూడు.
తన మాట విని గాడిద నీలం రంగు పువ్వుల దగ్గరకు వెళ్ళి తను ఒక పువ్వు తింది.
అరే వా, ఇది చాలా రుచిగా ఉంది.
ఆ తర్వాత తన ఆకలి కూడా శాంతించింది.
దేవలోకంలో ఉండే ప్రతి పువ్వులో అంతే శక్తి ఉంటుంది. అది తిన్నవాళ్ళకి ఆకలి ఒక క్షణంలో శాంతించేలా చేస్తుంది.
పోనీలే, ఇది ఇంకా మంచి విషయం.
ఇంక గాడిద దైవలోకంలో ప్రశాంతంగా ఉంది. అక్కడ తను ఎటువంటి పని చెయ్యాల్సిన అవసరం లేదు. ఎవ్వరి ఆదేశాలు పాటించాల్సిన అవసరం లేదు. అలాగే ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం కోసం వెతకాల్సిన అవసరం కూడా లేదు.
మొదట్లో కొన్ని రోజులు తనకంతా మంచిగా అనిపించింది. కాని కొద్ది రోజుల తర్వాత అక్కడ తనకి బోర్ కొట్టడం మొదలైంది.
దేవకన్య, నాకు నీ అవసరం ఉంది.
చెప్పు డంకీ, ఏమైంది?
దేవకన్య, ఇక్కడ నాకు చాలా ఒంటరిగా అనిపిస్తోంది. ఇక్కడింకా వేరే ఏ జంతువు లేదా?
ఇక్కడొక జంతువుంది, దాని పేరు వైట్ హార్స్.
అవునా? ఇప్పుడు తను ఎక్కడుంది?
నీకు ఎదురుగా అక్కడ గోల్డెన్ హిల్ కనిపిస్తుంది కదా, తను అక్కడే ఉంటాడు.
ఆ మాట వినగానే గాడిద ఆ కొండవైపుకి పరుగు తీసింది. అక్కడికి వెళ్ళాక తను ఒక తెల్ల గుర్రాన్ని చూసింది. దాని తలపైన ఉన్న కొమ్ము మెరుస్తూ ఉంది.
అరే వా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. వైట్ హార్స్ అంటే నీ పేరేనా?
ఈ మాట విని తను గాడిదవైపు చూసింది. కాని ఏ సమాధానం ఇవ్వలేదు.
అరే ఏమైనా మాట్లాడు, ఊరికే చూస్తూ ఉన్నావేంటి?
వైట్ హార్స్కి పెద్దగా మాట్లాడటం ఇష్టం లేదు. తను కేవలం దేవలోకానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రమే వైట్ హార్స్ మాట్లాడతాడు.
అయ్యయ్యో,
గాడిద మళ్ళీ ఇటూ అటూ తిరుగుతూ ఉండిపోయింది. కాని ఇంకా తనకి చాలా ఎక్కువ బోర్ కొట్టడం మొదలయింది. చివరికి తను దేవకన్యను కలిసి తనకి స్పష్టంగా చెప్పేసింది.
నాకిక్కడ ఉండాలని లేదు. నన్ను తిరిగి నా అడవికి పంపించేయండి.
కానీ ఇక్కడ నువ్వు ఏ పని చేయాల్సిన అవసరం లేదు కదా. ఎప్పుడు కావాలంటప్పుడు పడుకోవచ్చు, ఎప్పుడు కావాలంటప్పుడు లేవచ్చు. ఇక్కడ ఆకలి గురించి ఆలోచించే అవసరం లేదు. మరి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
అవును, ఏ పని లేదు. కానీ రోజంతా ఏ పని లేకపోతే ఈ జీవితం వృధా అనిపిస్తుంది. అలాగే అలసట లేకపోతే నిద్రపోవడంలో కూడా మజా ఉండదు. అలాగే ఏ పని చేయకపోతే ఆకలి కూడా వెయ్యదు. ఆకలి వేసినప్పుడు మంచి మంచి పళ్ళు పలహారాలు భోజనం తింటేనే మజా వస్తుంది. అదే ఒక పువ్వు తిని ఆకలిని శాంతించుకుంటే మరి ఆకలి వేయడంలో ఏం మజా వస్తుంది? నిజం చెప్పాలంటే నా ముందు జీవితమే బాగుంది.
అలాగే, నేను నిన్ను మళ్ళీ అక్కడికే పంపించేస్తాను.
అలా అని దేవకన్య మంత్రదండాన్ని తిప్పింది. గాడిద తిరిగి తన అడవికి చేరుకుంది.
అరే డంకీ, ఎక్కడికి వెళ్ళావ్? నీకు తెలుసా, నిన్నటి నుండి ఇప్పటివరకు నీ అవసరం పడింది. షేర్ఖాన్ నీ మీద చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు చూడు నువ్వు ఎంత పని చేయాల్సుంటుందో.
తనని షేర్ఖాన్ ముందు నిల్చోపెడితే షేర్ఖాన్ కోపంతో ఇలా అన్నాడు.
డంకీ, నువ్వు అడవి నుంచి పారిపోయి చాలా పెద్ద తప్పు చేశావు. దాన్ని శిక్షగా నువ్విప్పుడు సగం అడవిని శుభ్రం చేయాలి.
సగం కాదు షేర్ ఖాన్, నేను అడవి మొత్తాన్ని శుభ్రం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా వల్ల తప్పు జరిగింది, కానీ ఈ రోజు నుంచి ఇంకెక్కడికి వెళ్ళను. పదండి నక్క ఇంకా జింక, మనం అడవి మొత్తం శుభ్రం చేయాలి.
తన మాటలు విని అందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది. డంకీ ఏంటి పనిచేయడానికి అంత ఆసక్తి చూపిస్తుంది అని. కాని తనకి ఏం జరిగిందో దాని గురించి అవి ఎప్పటికీ ఊహించలేవు.
ప్రియమైన పిల్లలు, దేవుడు మనకిచ్చిన జీవితమే అది మనకి చాలా మంచిది. మనం చేసే పనే అదే మనకి మంచిది. ఎలా అయితే ఖాళీగా ఒంటరిగా ఉండటం వల్ల గాడిదకి బుద్ధి వచ్చిందో, అలాగే మీరు కూడా ఖాళీగా ఒంటరిగా ఉంటే ఆ విషయం మీ అందరికి కూడా అర్థమవుతుంది.
జిరాఫీ, మేము నువ్వు డ్రాగన్ ఫ్రూట్ తినడం చూశాము.
అవును, అయితే ఇప్పుడేమైంది? దీన్ని తినడం ఏమైనా పాపమా?
లేదో, నిజానికి అడవిలో ఉన్న జంతువులన్నీ దీన్ని తినాలనుకుంటున్నాయి, కానీ దాన్ని ఎవరూ అందుకోలేకపోతున్నారు. నీ హైట్ బాగుంది, అలాగే నీ మెడ కూడా చాలా పొడవుగా ఉంది. అందుకే నువ్వు అడవిలో అడుగుపెట్టిన వెంటనే దీన్ని తినగలిగావు.
అది ఎవరిదో అదృష్టం వాళ్ళది.
దూరంగా ఒక అడవిలో చాలా ఎత్తైన ఒక చెట్టుండేది. దానికి పళ్ళు కాసేవి. వాటి పేరు డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ చూడ్డానికి మిగతా ఫ్రూట్స్ కంటే చాలా భిన్నంగా ఉండేది. అడవిలో ఉన్న జంతువులన్నీ దాన్ని తినాలని ఆశపడేవి. కాని చెట్టు ఎంత ఎత్తుగా ఉండేదంటే ఏ జంతువూ దాని వరకు చేరలేకపోయేవి. ఒకరోజు ఒక జిరాఫీ అడవికొచ్చింది. దానికి చాలా ఆకలేసింది. వెతకంగా దానికి కాస్త దూరంలో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కనిపించింది. అది పరిగెడుతూ దాని దగ్గరికి వెళ్ళింది.
అయ్య బాబోయ్, ఇటువంటి పండుని నేనింతవరకు ఎప్పుడూ చూడలేదు. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం.
అలా అంటూ అంటూ అది చెట్టులో ఉండగానే డ్రాగన్ ఫ్రూట్స్ని రెండుసార్లు తినేసింది.
అరే అద్భుతం! ఇది చాలా రుచికరంగా ఉంది, చాలా తృప్తినిస్తుంది.
అది చాలా ఇష్టంగా డ్రాగన్ ఫ్రూట్ తినడం మొదలుపెట్టింది. మూడు పళ్ళు తిన్న తర్వాత దాని ఆకలి శాంతించింది. ఇంతలోనే దాని దగ్గరికి ఏనుగు, ఎలుగుబంటి, కోతి, జింక అలాగే అడవి పిల్లి రావడం చూసింది.
జిరాఫీ, మేము నువ్వు డ్రాగన్ ఫ్రూట్ తినడం చూశాము.
అవును, అయితే ఇప్పుడేమైంది? దీన్ని తినడం ఏమైనా పాపమా?
లేదో, నిజానికి అడవిలో ఉన్న జంతువులన్నీ దీన్ని తినాలనుకుంటున్నాయి, కానీ దాన్ని ఎవరూ అందుకోలేకపోతున్నారు. నీ హైట్ బాగుంది, అలాగే నీ మెడ కూడా చాలా పొడవుగా ఉంది. అందుకే నువ్వు అడవిలో అడుగుపెట్టిన వెంటనే దీన్ని తినగలిగావు.
అది ఎవరిదో అదృష్టం వాళ్ళది.
మా అందరిది ఒక రిక్వెస్ట్ ఉంది. నువ్వు మా అందరికీ కూడా ఒక్కొక్క డ్రాగన్ ఫ్రూట్ తుంచి ఇవ్వగలవా? మేము దాని రుచి ఎలా ఉందో చూస్తాము.
ఒకవేళ నేను ఈరోజు మీకు ఇది తుంచిచ్చానంటే రేపటి నుండి మిగతా జంతువులు కూడా లైన్లో నించునుంటాయి. ఎంతమందికని తుంచివ్వను? అయినా ఇది చాలా టేస్టీగా ఉంది. రోజు నేనే దీన్ని తినాలని కోరుకుంటున్నాను. అందుకే మీరు దీన్ని తినాలనే కలలు కనకండి.
అలా అంటూ జిరాఫీ అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మిగతా జంతువులు కూడా నిరాశపడుతూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. ఇంకా ఇప్పుడు జిరాఫీ రోజూ డ్రాగన్ ఫ్రూట్ తిని దాని ఆకలి తీర్చుకునేది. కాని ఎవ్వరితో ఏం మాట్లాడేది కాదు. జిరాఫీ దాని జీవితాన్ని చాలా ఆనందంగా గడుపుతూ ఉంది. ఇలాగే ఒక సంవత్సరం అంతా గడిచిపోయింది.
జిరాఫీకి దాని కాళ్ళు బలహీనపడుతున్నాయని అనిపించడం మొదలయ్యింది. దానికిప్పుడు చాలా నీరసంగా ఉంది. ఉన్నట్టుండి ఒకరోజు అడవిలో ఎవరో ఏడుస్తూ అరుస్తూ ఉన్న శబ్దాలు వినిపించాయి.
చాలా నొప్పిగా ఉంది.
రాత్రి సమయం చీకటిలో దానరుపులు జంతువులన్నిటికీ వినిపిస్తున్నాయి. కాని అరుపులు ఎక్కడ్నుండి వస్తున్నాయో వాటికి అస్సలర్థం కావడం లేదు. పొద్దున్నే వెలుతురొచ్చాక జంతువులన్నీ ఏకమయ్యాయి. అలాగే డాక్టర్ కుందేలు కూడా వాటి దగ్గరకొచ్చింది.
ఈ అరుపులు రాత్రి నుండి వినిపిస్తూనే ఉన్నాయి. పదండి వెళ్ళి చూద్దాం ఎవరు నొప్పితో అంతగా బాధపడుతున్నారో.
జంతువులన్నీ కలిసి ఆ శబ్దాల వైపుకి వెళ్ళాయి. అక్కడ అవి జిరాఫీ నేలపైన కూర్చుని ఉండటం గమనించాయి. జిరాఫీ నొప్పితో బాధపడుతోంది.
ఈ జిరాఫీ మన అడవికి ఎప్పుడొచ్చింది?
తను ఒక సంవత్సరం నుండి ఇక్కడే ఉంటుంది.
అది సరే, కానీ జిరాఫీ ఒకటి చెప్పు, నువ్వెందుకు అంతగా బాధపడుతున్నావు? డాక్టర్ కుందేలు, నిన్న రాత్రి నుండి నా కాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయి. శరీరం కూడా బలహీనంగా అనిపిస్తుంది. నాకింకా నిల్చొనే శక్తి కూడా అస్సలు లేదు. అలాగా? ఇంతకీ నువ్వు నిన్న రాత్రి ఏం తిన్నావు? నేను రోజు మూడు పూట్ల డ్రాగన్ ఫ్రూట్ మాత్రమే తింటాను. మూడు పూటల డ్రాగన్ ఫ్రూటా? ఓరి దేవుడా, నువ్వు చేసింది మంచిది కాదు. డ్రాగన్ ఫ్రూట్ గురించి నేను చదివాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఒకవేళ మీరు దీన్ని రోజు తింటున్నారంటే వరుసగా పది రోజుల కన్నా ఎక్కువ తినకూడదు. లేదంటే మీ షుగర్ లెవెల్ చాలా పెరిగిపోతుంది. ఇక్కడేమో నువ్వు దీన్ని ఒక సంవత్సరం వరకు తిన్నావు, అందుకే నీ పరిస్థితి ఇలా ఉంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇంకా కొన్ని గంటల్లో చనిపోతానేమో అనిపిస్తుంది. దీనికి మందు నల్ల కొండల పైన పూసే గ్రీన్ ఫ్లవర్. ఆ పువ్వు తినడానికి చాలా చేదుగా ఉంటుంది. కానీ అది తిన్న గంటకే నీకు పూర్తిగా నయమైపోతుంది. కానీ నేను రెండు అడుగులు కూడా వేయలేని స్థితిలో ఉన్నాను. అక్కడి వరకు ఎలా వెళ్ళగలను?
ఏం పర్వాలేదు, మేము అక్కడికి వెళ్ళి ఆ పూలని తీసుకొని వస్తాము. నీకు నయమైపోతుంది జిరాఫీ.
నేను మీకు చెట్టు మీద నుండి ఒక పండు తుంచడానికి కూడా కష్టపడేదాన్ని కాదు. మరి మీరు నా కోసం నల్ల కొండలకి ఎందుకు వెళ్తారు?
నువ్వు కూడా మా అడవిలో ఒక భాగానివే. నీకు అన్ని విధాలుగా సహాయం చేయడం కూడా మా బాధ్యతే.
అలా అని జంతువులన్నీ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. జిరాఫీ కష్టాలు ఇంకా పెరుగుతూ పోతున్నాయి. అది చేసిన పనికి దానికి చాలా బాధగా ఉంది. అలా అది బాధపడుతుంటే దాని దగ్గరికి ఒక పాత శత్రువు వచ్చింది.
అరే జిరాఫ్, నువ్విక్కడే ఉన్నావా? నేను ముందే ఊహించాను నువ్వు అడవి వదిలి వెళ్ళిపోతావని. అందుకే నిన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చాను.
ఇలా చూడు, నన్ను ఇబ్బంది పెట్టకు. నా ఆరోగ్యం అసలు బాలేదు.
అలా అయితే ఇంకా బాగుంటుంది.
జిరాఫీ ఏదో అనకముందే అప్పుడు హిప్పో కోపంతో దాన్ని గుద్దింది.
నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నేను ముందే చాలా నొప్పిలో ఉన్నాను. నన్ను ఇంకా ఇబ్బంది పెట్టకు.
అప్పుడే కదరా నిజమైన ఆనందం వచ్చేది.
అలా అంటూ దాన్ని కొట్టడం ప్రారంభించింది. ఇంతలోనే జంతువులన్నీ తిరిగి అక్కడికొచ్చాయి. డాక్టర్ కుందేలు చేతిలో గ్రీన్ ఫ్లవర్ ఉంది. అవన్నీ జిరాఫీ శత్రువును చూసి ఆశ్చర్యపోయాయి.
ఇలా చూడు, నువ్వెందుకు మా ఫ్రెండ్ని ఇబ్బంది పెడుతున్నావు?
ఏమన్నావు? ఫ్రెండా? ఇలాంటి వాడికి కూడా ఫ్రెండ్స్ ఉంటారా?
అవును, మేమందరం తన స్నేహితులమే. నువ్వు సురక్షితంగా ఉండాలంటే ఇక్కడి వెళ్ళిపో, లేదంటే ఒక్క గుద్దుతో నిన్ను నేరుగా పైకి పంపిస్తాను.
ఓరి దేవుడా, ఇంతమంది ఫ్రెండ్సా? నేను నమ్మలేకపోతున్నాను. ప్రస్తుతం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
అలా అంటూ ఆ హిప్పో అక్కడ్నుండి పారిపోయింది.
ఇదిగో ఇది చూడు, ఈ ఫ్లవర్ని తిను.
అలా అంటూ డాక్టర్ కుందేలు జిరాఫీ ముందు గ్రీన్ ఫ్లవర్ పెట్టింది. జిరాఫీ ఆ ఫ్లవర్ని తినింది. ఆ తరువాత జంతువులన్నీ జిరాఫీ దగ్గర కూర్చుని దాంతో మాట్లాడుతున్నాయి. కాసేపట్లో దాని నొప్పి మాయమైపోయింది. అది దాని కాళ్లమీద నించుంది.
నా ప్రియమైన స్నేహితులారా, మీ అందరి వల్లే నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నాను. నేను అందరినీ క్షమాపణ అడగాలనుకుంటున్నాను. ఈ రోజు నుండి నేను కూడా మీ అందరితో కలిసిమెలిసి ఉంటాను. అలాగే అందరికీ సహాయం చేస్తాను.
ఈ మాట విని జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఆ తర్వాత జిరాఫీ వాటికి ఒక్కో డ్రాగన్ ఫ్రూట్ తెంపి ఇచ్చింది. జంతువులన్నీ ఆ డ్రాగన్ ఫ్రూట్స్ తిని చాలా సంతోషించాయి.
బాగుంది, ఇది ఎంత టేస్టీగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది.
అవునా? కావాలంటే ఇంకొకటి తెంపివ్వనా?
వద్దొద్దు, ఒక్కటి చాలు. లేదంటే ఈరోజు రాత్రంతా మా అందరి అరుపులు కూడా అడవిలో వినిపిస్తాయి.
ఇలా అని అవన్నీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి.
<laughs>